తాను చేసిన పాత్ర పైన అసంతృప్తి వ్యక్తం చేసిన Fahadh Faasil, ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్లో వచ్చే అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే Fahadh Faasil ఆయన ఒక ఇంటర్వ్యూలో ఆయన చేసిన రోల్ పైన ఆయన చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు. చాలా డిసప్పాయింట్ అయ్యారని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంటే ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు, ఒక రీసెంట్గా నేను ఒక పెద్ద సినిమా చేశాను, ఆ పాత్ర నాకు నిజంగా నచ్చలేదు, నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను అనే విధంగా ఆయన చెప్పుకొచ్చారు. అయితే చాలా మంది అనుమానం వ్యక్తం చేస్తుంది ఏంటంటే పుష్ప మూవీ ఏమో అని చాలా మంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన అంతకుముందు ఆయన పాత్రలు చూసుకుంటే ఆయన హీరోగా చేసిన, విలన్గా చేసినా సరే చాలా అద్భుతంగా ఉంటది. అంటే ఎలా చెప్పాలంటే ఆయన గనక స్క్రీన్ మీద ఉన్నారంటే చుట్టుపక్కల యాక్టర్స్ని కూడా డామినేట్ చేసేంత టాలెంట్ ఉంది ఆయనకి. ఆయన ఒక మంచి మలయాళ నటుడు. అంటే మనకి ఓటీటీ ఎక్స్పోజర్ వల్ల గొప్ప గొప్ప నటుల సినిమాలు మనం చూడగలుగుతున్నాం. హాలీవుడ్ కానీ, తమిళ ఇండస్ట్రీలో కానీ, ప్రత్యేకంగా మలయాళం ఇండస్ట్రీలో కానీ ఇలా గొప్ప గొప్ప నటుల సినిమాలు మనం చూడగలుగుతున్నాం. అలానే Fahadh Faasil కూడా తెలుగు ప్రేక్షకులకి అందరికీ తెలిసిన వ్యక్తే, తెలిసిన యాక్టరే Fahadh Faasil. ఆయన సినిమాలు అంటే ఆయన హీరోగా చేసినా సరే మనకి చూడాలనిపిస్తుంది, విలన్గా చేసినా సరే ఆ పాత్రకి కనెక్ట్ అవ్వాలనిపిస్తుంది. ఆయన పాత్రలు ఒక్కొక్కటి చాలా న్యాచురల్గా ఉంటాయి. అంటే నెక్స్ట్ డోర్ అంటారు, బాయ్ టు నెక్స్ట్ డోర్ అంటారు. అంటే మన పక్కింటి వ్యక్తి ఎలా బిహేవ్ చేస్తాడో సో అలా ఆయన బిహేవ్ చేయగలడు. అంటే అలా ఆయన యాక్టింగ్ చేయగలడు. ఎంతో న్యాచురాలిటీని బయటకు తీసుకురాగలడు ఆయన. ఆయన స్క్రిప్ట్ సెలెక్షన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది, చాలా యూనిక్ క్యారెక్టర్స్ చేస్తారు. అలాంటి ఆయన నేను ఆ పెద్ద మూవీ చేయడం వల్లే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, నా చేతుల్లో ఏం లేదు ఆ సమయంలో, నేను కంప్లీట్లీ లాక్ అయిపోయాను అనే విధంగా చెప్పుకొచ్చారు. అంటే నిజంగా ఆ టైంలో ఆయన చేతిలో ఏం లేదు, ఆయన హెల్ప్లెస్గా ఉన్న సిచ్యువేషన్లో ఆ సినిమా చేశానని ఆయన చెప్పుకొచ్చారు. అంటే యాక్టర్స్ ఎలా ఉంటుందంటే వాళ్ళ లైఫ్ కొన్ని కొన్ని కమర్షియల్గా వెళ్తారు, కాకపోతే వాళ్ళ క్యారెక్టర్ అంత ఇంపాక్ట్ ఉండదు. వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతారు క్యారెక్టర్కి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి రెమ్యునరేషన్ కానీ ఇవన్నీ ఎక్కువగా వస్తాయి. మేబీ ఆ విధంగా Fahadh Faasil ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అంటే మలయాళం సినిమాల్లో ఎలా ఉంటాయంటే మీరు ఈ మాట వినే ఉంటారు ఎంతో మంది డైరెక్టర్స్ దగ్గర, కథే హీరో, కాంటెంటే హీరో అని ఈ మాటలు వినే ఉంటారు. మలయాళం సినిమాలో ప్రతి డైరెక్టర్ చాలా వరకు 90% ఆఫ్ the directors వాళ్ళు ఇదే ఫాలో అవుతారు, కథే హీరో అనే పాయింట్ వాళ్ళు ఫాలో అవుతారు. సో అందుకనే వాళ్ళు క్యారెక్టర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు, క్యారెక్టర్ డిజైనింగ్ మీద, క్యారెక్టర్ జనరేటింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో అందుకనే ఆ మలయాళం సినిమాల పాత్రలు ఏవైతే ఉంటాయో అవి మనకి రియల్ లైఫ్లో కూడా కొంచెం కనెక్ట్ అయ్యే విధంగా ఉంటాయి. రియల్ లైఫ్లో కనెక్ట్ అవ్వకపోయినా సరే ఆ సినిమా చూస్తున్నంతసేపు మనకి ఆ క్యారెక్టర్స్ మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఇంత న్యాచురల్గా ఉంటుంది జనరల్గా ఆయన చేసిన సినిమాలు కానీ మిగతా మలయాళం మూవీస్లో కానీ. సో ఎంత న్యాచురల్గా ఉంటుంది. నిజంగా మీరు నమ్మకపోవచ్చు కానీ ఆయనకుండే స్వాగే వేరు, ఇది ఖచ్చితంగా చెప్పచ్చు. అంటే మనం చూసుకుంటే ఒక యాక్టర్కి ఏమన్నా చిన్న చిన్న కారణాలతో వాళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. జనరల్గా హెయిర్ ఫాల్ అనే కారణంతో కానీ, ఒబెసిటీ అనే కారణంతో చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. కానీ Fahadh Faasil ఆయన హెయిర్ లైన్ పోతున్నా సరే ఆయనకుండే స్వాగ్ అనేది ఒక సపరేట్గా ఉంటుంది. మనం అసలు అది పట్టించుకోం. ఆయనకి హెయిర్ పోతుందా, హెయిర్ లైన్ పోతుందా అనేది మనం పట్టించుకోం. అసలు ఆయన స్క్రీన్ మీద కనిపిస్తున్నంతసేపు మనం ఆ క్యారెక్టర్నే చూస్తాం. అది ఆయనకున్న ప్రత్యేక స్పెషాలిటీ. మీరు ఆయన సినిమాలు చూస్తుంటే మీకు అర్థమైద్ది. ఎంతోమంది ఆయన సినిమాలు చూసి కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే ఆ క్యారెక్టర్కి కనెక్ట్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు. తెలుగు వాళ్ళే ఎంతో మంది ఉన్నారు. ఆయన సినిమాలు అనేవి రియాలిటీకి చాలా దగ్గరగా ఉంటాయి. అది ఆయన ఈ పాత్ర చేయడం అనేది అసంతృప్తిగా వ్యక్తం చేశానని చెప్తున్నారు. అంటే ఆయన డైరెక్ట్గా పుష్ప సినిమా వల్లే ఆయన డైరెక్ట్గా ఎక్కడా వాడలేదు. బట్ ఆయన చెప్పిన దాని ప్రకారం పెద్ద సినిమా అనగానే సో పుష్ప అని అందరూ అభిప్రాయపడుతున్నారు. కానీ ఆయన ఉద్దేశం ఏంటనేది మాత్రం ఎవరికీ తెలియదు. కానీ అందరూ అనుకునేది మాత్రం పుష్ప మూవీ అని అనుకుంటున్నారు. అది మాత్రం ఆయన మాటల్లో తెలిసింది, అదే పుష్ప మూవీ అనే ఉంది. అంటే ఆయన ఇంకొకటి ఏం చెప్పారంటే, ఈ సినిమా ఆయన వైఫ్ నజరియా ఎవరైతే ఉన్నారో సో ఆవిడ చెప్పడం వల్ల ఈ సినిమా చేశాను అని ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఆవిడ సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ నరేట్ చేయడానికి వచ్చినప్పుడే ఆవిడ ఈ సినిమాను ఓకే చేయమని చెప్పారని, సో అందుకే ఓకే చేశాననే విషయాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఏదేమైనా సరే ఇంత అద్భుతమైన రోల్స్ చేసిన Fahadh Faasil ఆయన కూడా హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఒక డిసప్పాయింట్ చేసే ఒక రోల్ చేశాను అని ఆయన ఆ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారనమాట. సో మనం జనరల్గా చూసుకున్నట్టయితే ఓకే, మనం జనరల్గా యాజ్ ఏ ఆడియన్స్గా మాట్లాడుకుంటే పుష్ప మూవీలో ఆయన క్యారెక్టర్ ఏంటంటే, సో ప్రతిసారి అంటే హీరోకి తగ్గట్టు ఆయన క్యారెక్టర్ అనేది ఉండదని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. అండ్ ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఎంతో మంది అభిప్రాయపడ్డారు. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా మనం చూసుకున్నట్టయితే హీరోకి ఎంత క్యాపబిలిటీ ఉంటుందో విలన్కి కూడా అంతే క్యాపబిలిటీ ఉంటుంది. ఆ వాళ్ళిద్దరి మధ్య వార్ ఎలా ఉంటుంది అనేదే సినిమా మొత్తంలో మనకి ఒక సస్పెన్స్ ఉంటుంది. సో ఇద్దరు బలబలాలు చాలా సిమిలర్గా ఉంటాయి జనరల్గా ఏ సినిమాలో అయినా చూసుకుంటే. కానీ ఈ సినిమాలో ఎక్కువగా పుష్ప క్యారెక్టర్ బాగా హైలైట్ అయ్యి, సో Fahadh Faasil క్యారెక్టర్ విలన్ అయినా సరే కొంచెం కామెడీగా ఉండడం వల్ల మేబీ ఆయన అలా డిసప్పాయింట్ అయ్యారేమో. ఎందుకంటే ఆయన చేసే పాత్రలన్నీ చాలా ఇంటెన్స్గా ఉంటాయి. అసలు ఒక విలన్గా నిజం చెప్పాలంటే రాత్రిపూట ఆయన విలన్గా చేసిన సినిమాలు చూస్తే మనకు ఖచ్చితంగా భయమేస్తుంది. ఎందుకంటే ఆ రేంజ్లో ఆయన పర్ఫార్మెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, ఆయన విలన్గా చేసిన పాత్రలు ఏవైనా కొన్ని బాగా ఇంటెన్స్ పాత్రలు అవి రాత్రిపూట చూడటానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకైతే ఆ థ్రిల్ ఫీలింగ్ వస్తుంది ఖచ్చితంగా. సో అది ఆయనకున్న క్యాపబిలిటీ, అది ఆయన పర్ఫార్మెన్స్కున్న స్కోప్ అది. సో Fahadh Faasil సినిమాల్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏంటి? అది తెలుగులో డబ్ అయినా పర్లేదు, లేదా కంప్లీట్ మలయాళంలో చూసినా సరే ఆయన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.